హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా, బ్యాక్ వచ్చి బోట్ నెక్, ఫ్రంట్ కూడా బోట్ నెక్. బ్యాక్ ఓపెన్ వస్తుంది, ఫ్రంట్ వచ్చి princess cutting, direct princess cutting. Boat neck blouse అనగానే మనకి షోల్డర్ మెజర్మెంట్ తెలియాలి. వీళ్ళదైతే పదమూడు ఇంచులు వచ్చింది, దీంట్లో సగం తీసుకుంటాం. ఒకవేళ మీరు బాడీ మీద తీసుకోవడం మర్చిపోయినా, లేదు మనకి డీప్ నెక్ blouse ఇచ్చినప్పుడు నడుము లూజ్ నుంచి ఎలా తీసుకోవాలని అడుగుతున్నారు కదా, ఇక్కడ చూడండి వీళ్ళు నడుము లూజ్ వచ్చి మనకి ఇరవై ఐదున్నర, దీంట్లో నాలుగో భాగాన్ని తీసుకోండి. అంటే మనకి ఆరు మీద రెండు గీతలు అలా వచ్చింది, అంటే ఆరు పావు. దీనికి మనము రెండు ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఎవరికైనా వాళ్ళ నడుము లూజ్లో నాలుగో భాగానికి రెండు ఇంచులు యాడ్ చేసుకోండి, మనకి ఎనిమిది పావు వస్తుంది. దీన్ని సగం చేసుకోండి, అంటే ఇలా ఫోల్డ్ చేసుకున్నా కూడా మనకి సగం కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ వచ్చిన దానికి చిన్న సైజ్ అనుకోండి రెండున్నర యాడ్ చేసుకోండి, పెద్ద సైజ్ అనుకోండి రెండు ముప్పై యాడ్ చేసుకోవాలి. అంటే మనకి చూసారు కదా ఆరున్నరకి దగ్గరగా వచ్చేసింది ఒక పాయింట్. అంటే మనకి పర్ఫెక్ట్గా ఇలా నైంటీ నైన్ పర్సెంట్ అయితే నడుము లూజ్ నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు షోల్డర్ అనేది. షోల్డర్ తెలియనప్పుడు ఇలా చూసుకోండి. అలానే చెస్ట్ పాయింట్ కూడా తెలియాలి కదా, వీళ్ళ చెస్ట్ వచ్చి థర్టీ, దీన్ని మనం నాలుగు భాగాలు చేసుకుంటే ఏడున్నర వచ్చింది, దానికి వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు తొమ్మిది ఇంచులు వచ్చింది. పైన ఖర్చు వదిలేసుకుని ఇలా మార్క్ చేసుకుంటాం. ఒకవేళ హైట్ ఎక్కువ ఉన్నారనుకోండి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటాం. ఇలా హైట్ని బట్టి పెట్టుకోవాలి. అలానే డాట్ కూడా చూడండి, వీళ్ళకైతే మూడున్నర సరిపోతుంది. సైజుని బట్టి మనం పెంచుకోవాలి. ఇలా సైజుని బట్టి మనం డాట్స్ ఎలా వేసుకోవాలి, ఇక్కడ కింద మెయిన్ డాట్ ఎలా వేసుకోవాలి, మొత్తం అంతా కూడా ఫుల్ వీడియో అనేది కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఎందుకంటే మనం వన్ మినిట్లో అన్నీ చెప్పలేము కదా, మీకు కరెక్ట్గా రావాలి ఫిట్టింగ్ అంటే ఈ మార్కింగ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. ఈ వీడియో కిందనే ఫుల్ వీడియో ఉంటుంది, చెక్ చేయండి. మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.